హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే లైనింగ్ క్లాత్ వేసి కుట్టే బ్లౌజ్ అండి. ఇది కొంచెం హెవీ బ్లౌజు, కొంచెం పర్సనాలిటీ పెద్దగా ఉంటుంది కస్టమర్. సో దీనికి ఈ క్లాత్ ఎంత ఆ మెయిన్ క్లాత్కు ఈ క్లాత్ అయితే ఇచ్చారండి మనకు లైనింగ్ క్లాత్. సో ఇదైతే మీటర్ అండి, మీటర్ అయితేనే మనకు సరిపోతుంది ఈ బ్లౌజ్కు. ఇలాగ చూడండి, చంక సైడు అటు చివర్ల ఇటు చివర్ల మనకు క్లాత్ ఉన్నంత వరకు పట్టుకొని ఇలాగ మార్క్ చేసుకొని ఇంకా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే అటు ఇటు పోతుందని ఒక టెన్షన్ అయితే ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇట్లా చూడండి, కొంచెం అగో ఎక్కువ ఇట్లా కాకుండా ఉండాలి కదా, కొత్త చేసే వాళ్ళకైతే టెన్షన్ వస్తుంది. ఈ వైపు కొంచెం ఎక్స్ట్రా వచ్చిందండి, దీన్ని సవరించుకోవాలి. ఫస్ట్ మనం కొలత తీసుకునే ముంగట్నే అంతా కూడా చక్కగా నీట్గా కట్ చేయాలి. కింద దగ్గరగా సమానంగా ఉండాలి కదండి లేయర్స్, అందుకోసమని సమానం కట్ చేసినాక మనమైతే కొలత తీసుకోవాలండి. ఇలా ఉన్నప్పుడే కొలత తీసుకోకూడదు. అలా తీసుకోవడం వల్ల జాకెట్ అంతా ఖరాబ్ అయిపోతుందండి. అందుకోసమని మనం స్ట్రైట్గా కింద చక్కగా ఉంచుకున్నాక కొలత తీసుకోవాలి. క్లాత్ అంతా కూడా ఇలాగ నీట్గా అనుకోవాలండి, ఇలాగ సాఫ్గా అనుకోవాలి. చూడండి, ఇలా స్ట్రైట్గా కట్ చేస్తున్నాను. ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంది కదా మనకు, ఇలా కట్ చేసుకున్నాకనే మనమైతే కొలత అనేది తీసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్కు నేను ఎంత పొడవు ఉంది ఇక్కడ కింద కుట్టుకుని వదులుకొని మీదకైతే పట్టాలండి.
ఇలా అంతా కూడా కొలత తీసుకునేది ఇలాగా కటింగ్ అనేది చేసేసుకోవాలి.
ఇక్కడ ఏలు పట్టిన కాడికైతే వచ్చింది. క్లాత్ ఉన్నంత మందం పట్టాలి మనకు. భుజం మీద ఫిట్టింగ్ అయితే తీయాలండి మనకు కస్టమర్కి.
చాలా చక్కని
చూడండి, మనమైతే షాప్కు కస్టమర్ వచ్చారు, వాళ్ళకు ప్రామిసరీ నోట్ కావాలంటే ఇచ్చానండి. దాంతోపాటు స్టాంపు కూడా మనమే ఇవ్వాలి కాబట్టి ఇంకా ఆ స్టాంపు పేపరే ఒకటే ఇస్తే కూడా వ్యాలిడ్ కాదండి. అందుకని స్టాంపు ప్లస్ ఈ పేపర్స్ కూడా రెండు తీసుకొచ్చాము. సో మనకు సైడ్కి ఇలాగ వర్కులు అయితే చేసుకోవచ్చండి మంచిగా. ఎన్నో పనులు ఉంటాయండి మనం టైలరింగ్తో పాటు చేసుకోవడానికి అనుకూలమైన పనులు. అంటే మనకు మన వాడలో కానీ మన ఉండే చుట్టుపక్కలలో ఏదైతే అవైలబుల్ సేల్ అవుతుందో అని చూసుకొని చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మలిసి ఈ విధంగా కట్ చేశాను. మనకు బ్యాక్ పార్ట్ ఉంది కదండి కింద, దాని మందం అయితే ఉంచుకోవాలి. మిగిలిన క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ చూడండి, ఇలాగా ఆది బ్లౌజ్తో షేప్ బెల్ట్ ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఎటువంటి మార్కింగ్ లేకుండా ఇలాగా చూసుకుంటూ చక్కగా అయితే కట్ చేయొచ్చు. ఇంత చిక్కు చిక్కు అనేది ఏమీ ఉండదండి. చూడండి, నెక్ ఇలాగా ముందు ఇలా పెట్టుకుని ఇలా వాటి చూశాను, ఈక్వల్గా వచ్చిందని చూశాను, వచ్చిందండి. ఇంకా మనం ఇదే విధంగా నీట్గా అంతా కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇక్కడ రౌండ్ కింద ఎక్కువ తీయాలి, మీద కొంచెం తక్కువ చేయాలండి.
చూడండి, మనం అంటే ఎటువంటి మార్కింగ్ లేకుండానే చక్కగా కటింగ్ అనేది చేస్తాం కదా. ఇందులో ఎక్కువ కన్ఫ్యూజ్ అనేది అస్సలు ఉండదండి. మనం ఇన్నించులు అన్నించులు అని చెప్పి కంగారు పడాల్సిన పని ఉండదు. అందుకోసమని ఈ కటింగ్తోని కొత్తగా నేర్చుకునే వాళ్ళు నేర్చుకున్నాక మనం ఎలాంటి కొలత తీసుకోవాలనుకున్నా కూడా అన్ని తీర్ల కొలతలు అయితే తీసుకోవచ్చు చక్కగా. చూడండి, బ్యాక్ నెక్ కూడా కింద ఎక్కువ రౌండ్తోని మీదకి వచ్చేసరికి మనం ముందుకు ఫస్ట్ ఎంత తీసుకున్నాం అంతే లెవెల్ రావాలి. ఇలాగ చంక డౌన్ కూడా తీసేస్తున్నానండి. సైడ్లో కొలి చూస్తాను ఏమన్నా ఎక్కువ ఉందా క్లాత్ అని, కానీ ఆడికి ఆడికే ఉంది. మనకైతే ఇక్కడ ఇలాగా కరువు అనేది తిప్పేసుకోవాలి. చూడండి, ఇలాగా చిన్న చిన్న ఈ కట్స్ అనేవి పెడుతున్నాను. మనం వీటిని సెంటర్ పాయింట్ తీసుకొని చక్కగా డాట్స్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, అంతా కూడా ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలి. చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది చూడండి ఇలాగా. సో మనం ఎప్పుడైతే మెయిన్ క్లాత్ కట్ చేయాలి కదండి, ఈ వీటిని పట్టుకొని ఇవి మంచిగా నీట్గా కట్ చేసుకుంటున్నాం కాబట్టి వీటితోటి చూడండి రౌండ్ నెక్. ఇదే లైనింగ్ను ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ మీద వేసుకొని చూడండి చక్కగా ఇక్కడ హ్యాండ్స్కి అయితే చిన్నగా బార్డర్ వచ్చిందండి. అందులో కలిసినట్టే ఉంది, కొంచెం డిఫరెంట్ ఉంది. దాని వైపే మనమైతే హ్యాండ్స్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి సేమ్ కలిసినట్టే ఉంది కదా అని చెప్పి మనం గమనించకుండా మెయిన్ పార్ట్ కట్ చేసామనుకో ఇంకా హ్యాండ్స్కు సంబంధించిన క్లాత్ ఉండదు, ప్లస్ అక్కడ కూడా కరెక్ట్ సెట్ అవ్వదండి. అందుకోసమని కట్ చేసేటప్పుడు చూసుకుంటూ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ అయితే తీస్తున్నాను అది బ్లౌజు హ్యాండ్స్ తోటి. చూడండి ఇది మిగిలిన క్లాత్లో మనమైతే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చక్కగా కట్ చేసి పెట్టుకున్నాం కదా లైనింగ్ క్లాత్. ఆ పీసులని ఇక్కడ వేసుకోవాలండి. మనకు చక్కగా కటింగ్ ఫస్ట్ చేసుకోవాలి లైనింగ్ క్లాత్లోనే. ఇంకా దీని మీద వేస్తే సేమ్ సేమ్ వస్తుందండి. ఇంకా మనకైతే ఆ డోకా లేదు, ఇంకా అటు చేయాలి ఇటు చేయాలని కంగారు కన్ఫ్యూజ్ ఏమీ ఉండదండి. చూడండి, లైనింగ్ క్లాత్ ఇలాగా వేసుకోవాలి. ఇక్కడ సదురుకోవాలండి చక్కగా. మనకైతే కస్టమర్ వచ్చారు, వాళ్ళకి ఇచ్చినాక కటింగ్ అయితే చేస్తాను. చూడండి, ఇలాగా చక్కగా సదురుకొని కటింగ్ చేసుకోవాలి. ఇలాగా కొంచెం వదులుకొని ఇలాగా చేసుకోవాలండి. ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలాగా బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకోవాలి. ఇలా చూడండి, క్రాస్ కదండి, మనకు క్రాస్ కటింగ్ కాబట్టి ఇలాగా క్రాస్లోనే తీసుకోవాలి. ఇక్కడ మూల మీద సవరించి పెట్టుకోవాలండి క్లాత్. ఇలా చూడండి, ఇలాగ అంతా కూడా నీట్గా సదురుకొని చూసుకోవాలండి అన్నీ కింద క్లాత్ కింది లేయర్ మీది లేయర్ ఏమైనా జరిగినాయా చూసుకొని చక్కగా ఇలా సదురుకున్నాకనే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా వేసామా అలా కట్ చేసామా అంటే ఇంకా ఎలా సెట్టింగ్ అనేది ఉంటుందో ఉండదో తెలియదు కదా, అందుకోసమని చక్కగా చూసుకున్నాకనే కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలాగా కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని ఈ విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అంతా కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి.
చూడండి, ఇలాగా.
కంగారు పడకండి, చేసేటప్పుడైతే అటు ఇటు ఎటన్నా పడుతుందా ఏందని మనమైతే దృష్టి దీని మీద పెట్టుకోవాలి. సో కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, ఇలాగా నీట్గా అంతా కూడా కంప్లీట్ అయినాక మనమైతే ఇంకా కుట్టడం అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగ లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అంతా కూడా కటింగ్ అనేది అయిందండి. Okay friends, thank you for watching.